కర్నూలు జిల్లా కోడుమూరు మాజీ ఎమ్మెల్యే శిఖామణి పదిహేడవ వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించారు. కర్నూలు సమీపంలోని శిఖామణి స్వగ్రామమైన మామిదాలపాడు గ్రామంలో ఉన్న ఆయన సమాధి వద్ద శిఖామణి కుటుంబ సభ్యులు, అభిమానులు, వైసీపీ నాయకులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. కోడుమూరు నియోజకవర్గంలో నాలుగు సార్లు ఎమ్మెల్యేగా శిఖామణి ఎన్నికై చరిత్ర సృష్టించారు. కోడుమూరు నియోజకవర్గంలో శిఖామణి కుటుంబ సభ్యులు మచ్చ లేకుండా రాజకీయాలు చేస్తున్నామని మాజీ ఎమ్మెల్యే మణిగాంధీ తెలిపారు. కోడుమూరు నియోజకవర్గంలో శిఖామణి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశారని మణిగాంధీ కొనియాడారు. శిఖామణిని ఆదర్శంగా తీసుకొని ప్రజలకు అందుబాటులో ఉండే వారి సమస్యలను పరిష్కరిస్తూ ఉన్నానని మణిగాంధీ తెలిపారు. ఈ కార్యక్రమంలో కోడుమూరు నియోజకవర్గం వైసీపీ ఇన్ఛార్జ్ కోట్ల హర్షవర్ధన్ రెడ్డి మాట్లాడారు.
ఇట్లా చూడమ్మా, తీస్తున్నా.
సరే సిపి కోసం
చేస్తున్నాగా దా భార్గవ్.
ఇంకా భద్రం పెట్టండి. ఇది చూడన్నా,
చిన్న స్టార్ట్.
తీసిన ఇస్తాను.
అందరు తీసుకొని వేయండి ఒకసారి.
మా కోడుమూరు మాజీ ఎమ్మెల్యే స్వర్గీయ శిఖామణి గారి పదిహేడవ వర్ధంతి సందర్భంగా ఆయనకు నివాళులు అర్పిస్తూ, రాజకీయాల్లో ఒక మచ్చలేని వ్యక్తి, తన రాజకీయ జీవితంలో ప్రజలకు సేవ చేస్తూ ఈ కోడుమూరు నియోజకవర్గానికి తన వంతుగా అభివృద్ధి చేస్తూ, అదేవిధంగా నాయకుల యొక్క ప్ర ప్రస్తుతం ఎవరైతే గ్రామాలైతే ఉన్నాయో ఆ గ్రామాలకు సంబంధించిన నాయకుల యొక్క మన్ననలు చూరగొని తను దిగ్విజయవంతంగా పలుమార్లు దాదాపు ఐదు సార్లు ఎమ్మెల్యేగా గెలిచినటువంటి మా శిఖామణి గారి నిజంగా ఈరోజు ఈ మన మధ్య లేకపోవడం నిజంగా కూడా దురదృష్టకరం. అయినప్పటికీ కూడా ఆయన ఈ ఎన్నో ఆయనకు సంబంధించి ఎన్నో కార్యక్రమాలు, శిఖామణి పేరు చెప్పుకునేటువంటి కార్యక్రమాలు కూడా నియోజకవర్గంలో చాలా ఉన్నాయి. ఇప్పుడున్నటువంటి రాజకీయ నాయకులకు చాలా మందికి కూడా ప్రతి ఒక్కరికి కూడా వారి యొక్క ఐదు.
మేమంతా కలిసిమెలిసి హృదయపూర్వకంగా అందరం కూడా ఈరోజు సమాధి దగ్గరకు రావడం జరిగింది. ఇప్పుడు ఇదే పద్ధతి ప్రకారం పోయి మళ్ళీ ఇంటికాడ పోయి ప్రార్థన చేసి భోజనాలు పెట్టి అందరికి చేస్తారని సమస్య. ఒక ఫస్ట్ మార్కెట్ యార్డ్ చైర్మన్ అయినాడు. చైర్మన్ ఫస్ట్ ముప్పై సంవత్సరాలు చైర్మన్ ఏకగ్రీవంగానే సర్పంచ్ అయినాడు. అయిన తర్వాత మార్కెట్ యార్డ్ చైర్మన్ అయినాడు. మార్కెట్ యార్డ్ చైర్మన్ అయినాక తెలుగుదేశం నుంచి ఒకసారి ఎమ్మెల్యే అయినాడు. ఒక్కసారి తెలుగుదేశం నుంచి అయిపోయినాక మళ్ళీ నాలుగు సార్లు మూడు సార్లు కాంగ్రెస్ ఎమ్మెల్యేగానే గెలిచినాడు. కోడుమూరు కంచకోట లాగా గెలిచిన వ్యక్తి ఏకైక వ్యక్తి అంటే కోడుమూరు ఎమ్మెల్యే శిఖామణి అని కూడా అది అందరు గుర్తు వచ్చేటాడు ఆయన చేశాడు. మేము కూడా నేను ఒకసారి కూడా పోటీ చేసి ఎంపీపీ అయినా ఎంపీపీ అయినాక ఎమ్మెల్యేగా కూడా గెలిచి కోడుమూరు నియోజకవర్గంలో ఏ రోజు మచ్చ లేకుండా నాయకులు మాత్రమే తండ్రి కొడుకులు ఈ రోజు సర్వసత్వంతోనే ఉన్నాము.
గారు స్వర్గీయ శిఖామణి గారి పదిహేడవ వర్ధంతి. ఆ వర్ధంతి కార్యక్రమాన్ని ప్రతి ఏటా జరిపిస్తున్నాం. ఆయన కోడుమూరు నియోజకవర్గం నా దర్యాలో ఉన్నాడు. గ్రామంలో నా టర్మ్ ఇనామినేట్ సర్పంచ్గా ఉన్నాడు. మార్కెట్ యార్డ్ చైర్మన్ గా చేసినాడు. ఆయన సేవలను గుర్తించి కోడుమూరు నియోజక ప్రజలందరూ ఆయన వర్ధంతి కార్యక్రమంలో పాల్గొనాలని, అంతేకాని బడుగుల బడుగుల కొరకు ఎంతో పాటుపడిన వ్యక్తి. దయచేసి ఇది ఆహ్వానం అందని వారు కూడా ఇది ఆహ్వానాన్ని గమనించి మీరు గ్రామాన్ని చేరుకోవాలని సభాముఖంగా తెలియజేస్తున్నాను.